Prakasam జిల్లా kanigiri వైసీపీలో అసమ్మతి పోరు భగ్గుమంది. సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్కు ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వకపోవడంపై ఆయన వర్గం అగ్గిమీద గుగ్గిలమవుతోంది. kanigiri ఇన్ఛార్జిగా హనుమంతునిపాడు జెడ్పీటీసీ నారాయణ యాదవ్కు బాధ్యతలు ఇవ్వటంపై సిట్టింగ్ ఎమ్మెల్యే Burra Madhusudan Yadav అనుచరులు భగ్గుమన్నారు. భారీగా బుర్రా మధుసూదన్ వర్గం నేతలు రాజీనామాలకు సిద్ధమయ్యారు. kanigiri వైసీపీ ఇన్ఛార్జిగా బుర్రా మధుసూదన్ను కొనసాగించాలని ఆయన వర్గం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ మనకు అందిస్తారు. Shankar.
Yes Harisha, Kanigiri ఇన్ఛార్జిగా ఇక్కడ హనుమంతుపాడు మండలం జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ ను వైసీపీ అధిష్టానం నియమించింది. అయితే ఇంతవరకు కూడా kanigiri ఇన్ఛార్జిగా సిట్టింగ్ ఎమ్మెల్యే కొనసాగుతున్నటువంటి తనకే సీటు ఖచ్చితంగా ఉంటుంది, తనకు సీఎం దగ్గర కూడా చాలా చనువు ఉందని చెప్పేసి ఆయన అనుచవర్గంతో కూడా చాలా బలంగా చెప్పుకున్న సందర్భాలు అయితే ఇక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ ఉంది. కానీ అనూహ్య పరిణామాలతో అక్కడ వైసీపీ అధిష్టానం చాలా వ్యూహాత్మకంగా ఒక సాధారణమైనటువంటి హనుమంతుపాడు మండలానికి సంబంధించిన ఒక జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ నియమించడంతో అక్కడ వైసీపీ వర్గాలు కూడా చాలా ఆశ్చర్యానికి గురయ్యాయి. ఇదే సందర్భంలో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ అనుచర వర్గమైనటువంటి జెడ్పీటీసీలతో పాటు ఎంపీపీలు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్లతో పాటు 30 మంది ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచులు 32 మంది సర్పంచులు వీళ్ళు ఒకసారి రాజీనామాకు సిద్ధమై ఈ రోజు సమావేశమై వారందరూ కూడా రాజీనామా చేశారు. ఈ రాజీనామా చేసిన అనంతరం మిగతా ఎవరైతే ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి Burra Madhusudan Yadav సంబంధించిన అనుచర వర్గంతో వీరు కూడా మరికొంతమంది రాజీనామా చేసేందుకు కూడా అక్కడ సిద్ధమై సమావేశమయ్యారు. అయితే అధిష్టానానికి అయితే ఒక సంకేతం అయితే ఖచ్చితంగా పంపించారు. మేము ఊహించిన దాని విధంగా కాకుండా అట్లా వేరే ఒక సామాన్యమైనటువంటి ఒక జెడ్పీటీసీ నియమించడం అనేది ఇక్కడ మేము ఊహించలేదు. ఖచ్చితంగా మళ్ళా బుర్రా మధుసూదన్ యాదవ్ ఖచ్చితంగా నియమించాల్సిందని చెప్పేసి వాళ్ళు పట్టుబడుతున్నారు. లేకపోతే ఖచ్చితంగా రాష్ట్రంలో ఓడిపోయే సీటు ఒక kanigiri ఫస్ట్ అనేది రిజల్ట్స్ వస్తుందని చెప్పేసి వాళ్ళు హెచ్చరిక కూడా జారీ చేశారు. అయితే బుర్రా మధుసూదన్ యాదవ్ ఇంకా మరో ఛాన్స్ ఇస్తే ఇంకా 50,000 మెజార్టీతో ఖచ్చితంగా గెలిచి మేము సీఎం జగన్ కు మరోసారి గిఫ్ట్ గా దీన్ని ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే ఏకతాటిగా చెప్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. దీంతో పాటుగా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి గతంలో టీడీపీలో పనిచేసినటువంటి కదిరి హరిబాబుతో పాటు మిగతా కొంతమంది కూడా అక్కడ అంటే రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి వీళ్ళు కూడా kanigiri సీట్ అయితే చాలా బలంగా వాళ్ళు అధిష్టానం దగ్గర పైరవీలు చేశారు.
Okay,
కానీ చివరి క్షణంలో ఒక ఎవరు కూడా ఊహించని విధంగా పరిణామాలు మారిపోయాయి. దీంతో అక్కడ వైసీపీ శ్రేణులు కూడా చాలా కంగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్నే కొనసాగించాలని చెప్పేసి వాళ్ళైతే పట్టుబడుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. Harisha.
right, thank you Shankar.